Hello friends, good business ideas in Telugu YouTube channel స్వాగతం. ఫ్రెండ్స్, మన ఛానల్ గురించి మీ అందరికీ తెలుసు. మన ఛానల్ పెట్టిన ఉద్దేశం కూడా మీకు తెలుసు. ప్రతి వ్యక్తి ఎదగాలి, ఏదో ఒక రంగంలో రాణించాలి అనే ఉద్దేశం మీదనే మనం ఈ ఛానల్ ప్రారంభించాము. అందులో భాగంగా రకరకాల వ్యాపారాలు తెలియజేస్తూ వస్తున్నాను. ఎప్పట్లాగే ఈరోజు కూడా సరికొత్త వ్యాపార సమాచారంతో మీ ముందుకు వచ్చాను. ఏ వ్యక్తి అయినా గెలవాలి అంటే అతను చెయ్యాలి అనుకుంటున్న వ్యాపారాన్ని స్పష్టంగా తెలుసుకోవాలా, అప్పుడే అతను గెలవగలడు. అప్పుడు ఆ స్పష్టంగా తెలుసుకున్నప్పుడు ఏమవుతుందంటే అతనికి అది సూటబుల్ అవుతుందో కాదో అర్థమవుతుంది. అలా కాకుండా మీరు ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా మనం తెలుసుకోకుండా ప్రారంభిస్తే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిదీ పెట్టుబడితో ప్రారంభించే వ్యాపారం కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని చూసుకున్న తర్వాతనే ఇది నాకు సూటబుల్ అవుతుందని అనిపించిన తర్వాతనే ప్రారంభించండి. ఇక వీడియోను చూస్తున్న ఏ మామూలు చూస్తూనే ఉంటారు అందరూ, కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. చూస్తున్న పాయింట్లో నేను చెప్తున్న విధానం మీకు నచ్చినా, ఈ సమాచారం ఎదుటి వ్యక్తికి ఉపయోగపడుతుందని అనిపించినా ఖచ్చితంగా వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ దగ్గర నుంచి నేను కోరేది ఒకటి, ఒక లైక్ చేయండి, అలాగే నన్ను ఎంకరేజ్ చేయండి. ఇక ఈరోజు ఏ రంగంలో ఉన్న వ్యక్తికైనా పొదుపు అనేది ముఖ్యం. పొదుపు లేని జీవితం చాలా దుర్భరంగా ఉంటుంది. మీరు సంపాదన ఉన్నప్పుడే ఎంతో కొంత దాచిపెట్టుకోండి. ఆ దాచిపెట్టుకోవడానికి నీకు ఒక యాప్, ఒక స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఒక యాప్, ధన్ యాప్ అని ఉంది. ఈ యాప్ ద్వారా షేర్లు కొనుక్కోవచ్చు, మ్యూచువల్ ఫండ్స్ కొనుక్కోవచ్చు, ఈటీఎఫ్స్ కొనుక్కోవచ్చు. అలాగే ఎన్నో రకాలుగా మనం దీని ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ ధన్కు సంబంధించిన సమాచారం మొత్తం మనకు యూట్యూబ్లో ఉంటుంది, చెక్ చేసుకోండి. అలాగే దాంట్లో ఎలా పొదుపు చేయాలో కూడా మొత్తం సమాచారం ఉంటుంది. అక్కడ ఆ సమాచారం తెలుసుకొని మీరు పొదుపు చేసుకోవడం ప్రారంభించిన పది రూపాయల నుంచి కూడా మనం ఎంతైనా ప్రతి నెల దాచిపెట్టుకోవచ్చు, ప్రతిరోజు దాచిపెట్టుకోవచ్చు, మన ఇష్టం. అలాగే ఆ దాచిపెట్టుకున్న డబ్బులు మనకు ఒక రోజు అవసరపడతాయనే సంగతి గుర్తించి దాచిపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ స్క్రీన్ మీద కనపడుతుంది కదా, ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోవడం వల్ల ఛానల్ కూడా సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు ఆ చా ఆ విధంగా చేయండి. ఇక చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు, ఎన్నో వ్యాపారాలు. కాకపోతే కొన్నిటిలో ఏంటంటే ఎక్కువ ఆదాయం ఉంటుంది, కొన్నిటిలో తక్కువ ఆదాయం ఉంటుంది. అలాగే కొంతమంది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెడతారు, తక్కువ ఆదాయం తీసుకుంటారు. కొంతమంది తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఆదాయం వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే అతను సెలెక్ట్ చేసుకునే విధానాన్ని బట్టి, అతను కష్టపడే స్వభావాన్ని బట్టి వస్తుంది. ఈరోజు నేను హోల్సేల్ వ్యాపారం గురించి చెప్తున్నాను. నన్ను మెయిల్లో ఇద్దరు వ్యక్తులు అడిగారు, వాళ్ళకు అంటే సమయాన్ని దొరకపోవడం చెప్పలేదు. ఈ రోజు పూర్తి సమాచారం చెప్తాను. ఇది టీ పొడిని మనము హోల్సేల్ అంటే తయారీ ఎక్కడైతే తయారీ యూనిట్స్ ఉన్నాయో అక్కడ నుంచి మనం టీ పొడిని కొనుక్కొని మనం ఉంటున్న ఊర్లోనే పావు కేజీలు అర కేజీలు ప్యాక్ చేసుకొని విక్రయించే వ్యాపారం. మరి దీని ఆదాయం ఎలా ఉంటుందంటే తక్కువలో తక్కువ థర్టీ పర్సెంట్ ఆదాయం ఉంటుంది. మామూలుగా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆదాయం కూడా చేసే వ్యక్తులు ఉంటారు. కానీ థర్టీ పర్సెంట్ ఆదాయం చేయడం వల్ల మన మీద గుడ్ will ఉంటుంది, ఎందుకంటే ఇతను చాలా రీజనబుల్గా చేస్తాడు అనిపిస్తుంది. అలాగే బెస్ట్ క్వాలిటీ టీ పొడి మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనము చీప్ క్వాలిటీ తీసుకొచ్చి ఇస్తే మనం ఎంత ఆదాయం తీసుకున్నా కస్టమర్ మన కాడికి ఒకసారి కొన్న తర్వాత రెండోసారి రాడు. బెస్ట్ క్వాలిటీ టీ పొడి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇవన్నీ ఈ టీ పొడి సెక్షన్ మొత్తము మనకు అస్సాం టీ అంటుంటారు. ఇవన్నీ హైదరాబాదు హోల్సేల్ డీలర్స్ ఉంటారు, సూపర్ స్టాకిస్టులు ఉంటారు, అలాగే మనకు బెంగళూరులో ఉంటారు, విజయవాడలో ఉంటారు, అంత లెక్క ఉంటారు సూపర్ స్టాకిస్టులు. చిత్తూరులో కూడా ఉన్నారు మనకు ఆ ఏరియా ఉంటే. వీళ్ళు ఏం చేస్తారంటే బల్క్గా ఆ కంపెనీల దగ్గర నుంచి తయారయ్యే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ల దగ్గర నుంచి కొని మనకు కొంత మార్జిన్ వేసుకొని ఇస్తుంటారు. మరి మనం అక్కడే డైరెక్ట్గా కొనుక్కోవచ్చు కదంటే మనం అంత స్టాక్ కొనం కాబట్టి మనం కొనేది ఒక ముప్పై కేజీలు యాభై కేజీలు కొనుక్కుంటాము. రెండు రకాలు రెండు యాభై కేజీలు కొనుక్కొని మనం అమ్ముకుంటాం కాబట్టి మనం చిన్న వ్యాపారులం కాబట్టి మనము ఈ సూపర్ స్టాకిస్ట్ కాడ కొనుక్కోవడం శ్రేయస్కరం. ఈ సూపర్ స్టాకిస్టులు మీరు గూగుల్లో చెక్ చేసుకోండి, చాలామంది దొరుకుతారు. అలాగే మీ సర్కిల్ ఎవరైనా ఉంటే ఎంక్వైరీ చేసుకోండి. ఈ వాటి కోసం అయితే పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈరోజు మొత్తం సమాచారం ఏ ఏలు అడిగినా కూడా మీకు సూపర్ స్టాకిస్టులు ఎక్కడ ఉన్నారో చెప్తుంది. ఏ ద్వారా మీరు ఆ సమాచారాన్ని తీసుకోవచ్చు. అంతా మనకు అందుబాటులో మొబైల్లో ఉంది. ఇక వ్యాపారం చేసే విధానాన్ని నేను చెప్తాను, దాంట్లో ఉన్న సాధక బాధకాలను చెప్తాను. అది మీకు సూటబుల్ అవుతుందో కాదో చూసి మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియోను ఒక లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, నేను ఎందుకంటే అడుగుతున్నానంటే మీరు లైక్ చేయడం నన్ను ఎంకరేజ్ చేసి భావిస్తాను కాబట్టి ఒక లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక ఈ వ్యాపారానికి తక్కువలో తక్కువగా లక్ష రూపాయలతోటి స్టార్ట్ చేయండి ఇన్వెస్ట్మెంట్. ఎందుకంటే మీరు ఏ మండలమైనా సెలెక్ట్ చేసుకోండి, ఏ నియోజకవర్గమైనా సెలెక్ట్ చేసుకోండి, టీ కొట్లు లేని ఊరు అనేది లేదు. టీ పొడి అమ్మని కొట్లనే ఉండవు. టీ పొడి రెగ్యులర్గా అవసరం ఉంటుంది. ఈ ఒక లక్ష రూపాయల ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, ఎందుకంటే లక్ష రూపాయలు లేని మనకు అంత స్టాకు రాదు, కనిపించదు. ఈ లక్ష రూపాయల పెట్టుబడితోటి మనం ఈజీగా వ్యాపారం రన్ చేయొచ్చు. నేను ఇది రెండు విధాలుగా చేయొచ్చు. అలాగే ఒకటి హోల్సేల్గా, అంటే ఏదైతే మీ ఊర్లో టీ టీ షాపులు ఉన్నాయో వాటన్నిటికీ మీరు టీ సప్లై టీ పొడి సప్లై చేయొచ్చు. అలాగే ఏదైతే షాపులు ఉన్నాయో, ఈ కిరాణా షాపులు అంటారు, చిల్లర కొట్లు అంటారు, సూపర్ మార్కెట్ అంటారు, వీటన్నిటికీ ప్యాకింగ్ చేసి హాఫ్ కేజీ ప్యాకింగు, పావు కేజీ ప్యాకింగ్, అర కేజీ ప్యాకింగ్ చేసి వాళ్ళకు కూడా హోల్సేల్గా విక్రయించవచ్చు. అలాగే మీరు సొంతంగా ఒక స్టాల్ ఏర్పాటు చేయండి. ఏ ఊరైనా కానీ, మీరు ఎక్కడ ఉంటున్నా కూడా, ఒక నియోజకవర్గం అయి ఉండొచ్చు, జిల్లా హెడ్ క్వార్టర్ ఎక్కడైనా కానీ ఒక స్టాల్ ఏర్పాటు చేసి అక్కడ నుంచి రిటైల్గా అర కేజీలు, కేజీలు, పావు కేజీలు రిటైల్గా విక్రయించడం కూడా మీరు ప్రారంభించండి. ఈరోజు అలా ప్రారంభించిన వ్యక్తులు రిటైల్ కౌంటర్ ద్వారానే వాళ్ళకి కావాల్సిన వాళ్ళ ఖర్చులని పోగా కూడా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఆదాయం వస్తుంది. హోల్సేల్ వ్యాపారం ఎలాగో మీకు ఉంటుంది. ఇది ప్రారంభించేటప్పుడే రిటైల్ కౌంటర్లో ఏం అమ్మాలి, అలాగే హోల్సేల్గా ఏం అమ్మాలి అనేది ఒక నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే హోల్సేల్లో రిటైల్ కౌంటర్లో అమ్మిన నాలుగు మూడు రకాల అన్ని రకాలు పోవు. ఈరోజు రిటైల్ కౌంటర్లో మీకు గాజు గ్లాస్ సీసాలు ఉంటాయి. ఆ సీసాలు మనకు మార్కెట్లో దొరుకుతాయి. వాటిని ఒక టేబుల్ మీద ఒక ఐదారు సీసాలు పేర్చుకొని దాంట్లో ఒక ఐదారు రకాల టీ పొడిని మీరు సేకరించి వాటిని రేట్లు డిస్ప్లే అంటే ఒక పేపర్ మీదనో ఒక ప్యాడ్ మీదనో రాసి రేట్లు డిస్ప్లే పెట్టేసి ఏది అడగకుండా కస్టమరు వచ్చిన వ్యక్తి తనకు నచ్చింది తీసుకునే విధంగా ఆ విధంగా కొంచెం మోడల్గా డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే మనం చేసే విధానాన్ని బట్టి వ్యాపారం ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా ఆలోచించండి. ఈరోజు మార్కెట్లో ఎవరైతే డిఫరెంట్గా ఆలోచించేస్తారో వ్యాపారం అదే ఉంటుంది, కానీ వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళు దాన్ని చూపించే విధానం వేరేగా ఉంటుంది కాబట్టి వ్యాపారం ఉంటుంది. ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఈరోజు ఈ మార్కెట్లో మనం రిటైల్ కౌంటర్ల కంటే ఎందుకు ఐదారు రకాలు ఉండాలి అంటే మన కస్టమర్ చాయిస్ ఉంటుంది అనమాట. ఆడికి పోతే చాలా రకాలు ఉంటాయి కాబట్టి ఏదో నచ్చింది తీసుకోవచ్చు అనే భావన ఉంటుంది. అలాగే ఖచ్చితంగా టీ షాపులకు విక్రయించేది, అలాగే సూపర్ మార్కెట్ విక్రయించేది ఒక రకము రెండు రకాలు సెలెక్ట్ చేసుకొని ఈ రెండు రకాలను మెయిన్ చేయండి. ఎందుకంటే ఈరోజు టీ షాపులు చాలా ఉంటాయి. టీ షాపులు చాలామంది కొంటుంటారు, కాకపోతే ఎక్కువగా వాళ్ళు బ్రాండెడే కొంటుంటారు. వాటిని కన్నా రీజనబుల్గా మనకు వస్తుంది, అలాగే వాటి క్వాలిటీ వస్తున్నదని తెలియజే ప్రయత్నం చేయండి. ఎందుకంటే డైరెక్ట్గా మాకు తయారు మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి వస్తుంది కాబట్టి బెస్ట్ క్వాలిటీ ఇస్తామని గట్టిగా తెలియజే ప్రయత్నం చేయండి. ఆ విధంగా తెలియజెప్పడం వల్ల ఏమవుతుంది, కస్టమరు ఒకసారి కాదు ఒకసారైనా మీకు అవకాశం ఇస్తాడు, ఆ క్వాలిటీ బాగుందంటే కంటిన్యూ చేస్తాడు. ఇక ఇది ఈ విధంగా business ప్లాన్ చేసుకోండి. ఇక రెండో విధానం ఏంటంటే గిఫ్ట్ ఐటమ్స్. ఈరోజు ఒక ఐదు కేజీల పో టీ పౌడర్ కొన్న వ్యక్తికి ఏదైనా ఒక చిన్న గిఫ్ట్. ఈరోజు ఐదు కేజీలు ఎగ్జాంపుల్గా మీ దగ్గర కేజీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, ఐదు కేజీలు వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు అయింది. మీకు దాంట్లో థర్టీ పర్సెంట్ మీకు ఆదాయం వస్తున్నది అనుకుందాం. ఈ థర్టీ పర్సెంట్ను దాదాపు ట్వంటీ పర్సెంట్ గిఫ్ట్గా ఇచ్చేసి ప్రయత్నం చేయండి, లేదా ఫిఫ్టీన్ పర్సెంట్ అయినా గిఫ్ట్గా ఇవ్వండి. ఏదైనా ఒక వస్తువు రూపంలోనో ఏదైనా ఒక గిఫ్ట్ రూపంలో, అంటే కస్టమర్కు క్యాష్ బ్యాక్ రూపంలోనో. కస్టమర్కి ఎలా ఉండాలంటే, ఆహా ఈ ఐదు కేజీలు కొంటే నాకు ఒక డబ్బా వస్తుంది, లేకపోతే ఒక జార్ వస్తుంది, లేదా ఇంకో ఒక వస్తువు వస్తుంది అనే భావంతో ఉంటారు. కాబట్టి ఆ విధంగా ఆ విధానంలో కూడా అమ్మే ప్రయత్నం చేయండి. అప్పుడు ఆ విధంగా అమ్మడం వల్ల ఏంటంటే మనకు ఆదాయం తక్కువ వచ్చినా కూడా బల్క్ సేల్స్ ఉంటుంది, అదే కస్టమర్ అలవాటు పడతారు. ఇలా ఒక నలభై యాభై ఖాతాలు మీరు ఏర్పాటు చేసుకోగలిగితే మీరు చేసినంత పని ఉంటుంది, అలాగే మీరు తెచ్చిన సరుకు మొత్తం అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఆగేది ఉండదు అనమాట. ఈ వ్యాపారం చిన్నగా స్టార్ట్ చేసిన వ్యక్తులు, ఎందుకంటే మన ఛానల్లో కూడా వాళ్ళ గురించి ఇంతకుముందు చెప్పడం జరిగింది, చిన్నగా స్టార్ట్ చేసిన వ్యక్తులు ఎంతో ఉన్న స్థానానికి వచ్చారు. ఎంతో ఈరోజు దాదాపు టన్నులు, అంటే కింటా అంటే వంద కేజీలు టన్నులు అమ్ముతున్నారు. ఒక మంత్కి వచ్చేసి టన్నుల పౌడర్, టీ పొడి పౌడర్ అమ్ముతున్నారు. ఆ స్థాయికి మనం రావాలంటే ముందు క్రమశిక్షణ ముందు ముఖ్యం, మనం ఏం చేస్తున్నాం ముఖ్యం, ఎలా ముందుకెళ్ళాలనేది ముఖ్యం. చిన్నగా స్టార్ట్ చేయండి, స్టెప్ బై స్టెప్ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఏదో ఒక రోజు మీ వ్యాపారం కూడా అద్భుతంగా పెద్దగా రన్ అవుతుంది. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, మనము చాలామంది ఏం చేస్తుంటారంటే చేస్తే భారీగా చేయాలంటారు. అది ఎప్పుడు కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. భారీగా చేయడం వల్ల ఏంటంటే మీకు అనుభవం ఉండి, లేదు మీకు సర్కిల్ ఉండి, మీకు ఆ పౌడర్ పోతున్నదంటే మీరు భారీగా చేయాలి. కానీ కొత్తగా వ్యాపారం చేసే వ్యక్తులు ఎప్పుడు భారీ అనేది వద్దు. స్టార్టింగ్ చాలా ఎంత వీలు పడితే అంత తక్కువతోనే స్టార్ట్ చేయండి. ఈరోజు నేను లక్ష రూపాయలు ఎందుకన్నా లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి దాన్ని చేయమని కాదు, తక్కువతోనే పెట్టి ఒక ఇరవై వేలతో స్టార్ట్ చేయండి. కానీ లక్ష రూపాయలు ఒక అమౌంట్ అనేది మీ దగ్గర ఉంచుకోండి. ఎందుకంటే వ్యాపారం ఎప్పుడు వస్తుందో తెలియదు. అలాగే ఆ అమౌంట్ నుంచి మీరు అమ్మకాలు కొనుగోలు చేస్తూ దాంట్లో ముందుకెళ్ళడం వల్ల ఏమవుతుందంటే మనకు కాన్ఫిడెంట్ ఉంటుంది. ఆహా, మన కాడే దీనికి సంబంధించిన అమౌంట్ మనం కేటాయించాము, దీంట్లో కొంత అమౌంట్ కొంటున్నాము, కొంత అమౌంట్ అట్లా కడుతున్నాము అనే భావన ఉంటుంది. ఈరోజు ఏ వ్యాపారమైనా మనము క్యాష్తో మనం హోల్సేల్గా కొనాల్సి ఉంటుంది. అవసరమైతే ఇక్కడ షాపులలో క్రెడిట్ కూడా ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి కొంత అమౌంట్ ఉండాలి కాబట్టి రొటేషన్కి మాకు కొంత డబ్బు ఉండాలి కాబట్టి నేను ఒక లక్ష రూపాయలు అని చెప్పాను. ఒక లక్షతో స్టార్ట్ చేసుకోండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఏ వ్యక్తి కాడో వర్క్కు పోయి ఎక్కడో పని చేసే బదులు అలాగే మీ సొంత వ్యాపారం, మీ హోల్సేల్ వ్యాపారాన్ని ప్రారంభించినట్టుగా ఉంటుంది. చాలామంది ఈ టీ పొడి గురించి ఇంతకుముందు నన్ను అడిగారు, దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ ఒక వీడియో రూపంలో చెప్తే బాగుంటుందనే ఉద్దేశం మీద చెప్తున్నాను. ఈరోజు చాలా మంచి వ్యాపారం, చాలా పెద్ద వ్యాపారం ఇది. ఈరోజు టీ షాపులు అనేవి నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఒక బజార్కి మీకు ఐదు ఆరు షాపులు కనపడుతుంటాయి. ఇక్కడ వ్యాపారం అనేది మీరు చేయగలిగి ఉండి, మీరు ఎదుటి వ్యక్తిని ఒప్పించగలిగి ఉంటే ఎంత వ్యాపారమైనా ఉంటుంది. అలా ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, చాలామందికి వ్యాపారాలు ఉంటాయి. వాళ్ళ వ్యాపారాన్ని ఎలాగైనా జనాలు తెలియజెప్పాలని చూస్తుంటారు. అలాంటి వ్యక్తులు ఎవరు అంటే నా కింద నా మెయిల్ ఐడి కనపడుతుంది. ఈ మెయిల్ ఐడికి మీ సమాచారం ఇవ్వండి, మీ వ్యాపారాన్ని తెలియజేయండి. నేను మన ఛానల్ ద్వారా మన సబ్స్క్రైబర్స్కి అందరికీ మీ వ్యాపారం తెలియజే ప్రయత్నం చేస్తాను. మీకు విధానం అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక్క ఒక్కసారి ఆలోచించండి, ఇది మీరు చేయగలము, మాకు సూటబుల్ అవుతుంది అనిపిస్తే ఖచ్చితంగా పూర్తి సమాచారం తెలుసుకోండి. ఆ మార్కెట్ మొత్తం తిరిగి ఎక్కడ ఎదురుగుతుందో మొత్తం వివరాలు మొత్తం సేకరించిన తర్వాత మీరుంటున్న ఊరు నుంచి వ్యాపారం ప్రారంభించండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్కి ఒకరికైనా ఈ సమాచారం ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తే ఒక్కరికైనా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends.